జగనన్నకు లబ్ధిదారులే స్టార్ క్యాంపెయినర్లు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి బస్ షెల్టర్తో పాటు పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే. 70 లక్షలతో ఎన్ఆర్జీఎస్, జీజీఎంపీ పనులకు శంకుస్థాపన. సంక్షేమాభివృద్ధి కింద 15.68 కోట్ల నిధులు. బైక్ ర్యాలీ మొదలుకొని విజయీభవ యాత్రను విజయవంతం చేసిన మర్రిపాడు ప్రజలు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా భావించి రాష్ట్రంలో ప్రజలందరి కోసం శ్రమిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకునేందుకు అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్క లబ్ధిదారుడు స్టార్ క్యాంపెయినర్లుగా మారి జగనన్నను మళ్లీ గెలిపించుకోవాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నిర్వహిస్తున్న విజయీభవ యాత్ర మంగళవారం మండల కేంద్రమైన మర్రిపాడులో నిర్వహించారు. విజయీభవ యాత్రలో భాగంగా మర్రిపాడుకు విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి మర్రిపాడు మండల ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా భారీ స్థాయిలో బైక్ ర్యాలీగా మర్రిపాడు మండల కేంద్రానికి ఎమ్మెల్యేను తీసుకొచ్చిన నాయకులు అక్కడి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ సాగిన ఎమ్మెల్యే మేకపాటి విజయీభవ యాత్ర మహిళలతో ముఖాముఖిగా మాట్లాడారు. మర్రిపాడులో నూతనంగా నిర్మించిన బస్సు షెల్టర్ నిర్మాణాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి 35 లక్షలతో నిర్మించిన సచివాలయం భవనం, 20.8 లక్షలతో నిర్మాణం పూర్తి చేసుకున్న రైతు భరోసా కేంద్రం, 17.67 కోట్లతో నిర్మాణం పూర్తి చేసుకున్న విలేజ్ హెల్త్ క్లినిక్తో నిర్మించిన మిల్కింగ్ చిల్లింగ్ సెంటర్ నిర్మాణాలు పూర్తి కావడంతో ప్రారంభోత్సవాలు నిర్వహించారు. విజయీభవ యాత్రలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనతో జనం గుండెల్లో జగనన్న గూడు కట్టుకున్నారని, ఆయన్ను ఎదుర్కొనేందుకు రాష్ట్రంలోనే అన్ని పార్టీలు జతకట్టాయని, కుట్రలు కుతంత్రాలు ప్రజలను మోసం చేసేందుకు సిద్ధమయ్యారని, అలాంటి వారి మాటలను నమ్మవద్దని అన్నారు. జగనన్న బలం, ధైర్యం, నమ్మకం ప్రజలేనని, దేవుడి దీవెనలు, ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు జగనన్న దరిదాపుల్లోకి ఆ పార్టీలు రాలేవని, 175కు 175 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ జెండాను రెపరెపలాడించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ప్రజల సంక్షేమం కోసం జగనన్న 124 సార్లు బటన్ నొక్కారని, జగనన్న కోసం వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కాలని ప్రజలు కోరుతున్నామని అన్నారు. రేపు జరిగే ఎన్నికల్లో కుట్రలు కుతంత్రాలతో ప్రతిపక్షాలు ప్రజలను మోసం చేసేందుకు వస్తారని, ఇచ్చిన మాటకు కట్టుబడి చెప్పినవన్నీ చేసి చూపించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మనమంతా అండగా నిలవాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
మర్రిపాడు పంచాయతీకి ఇప్పటి వరకు గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా 40 లక్షల రూపాయలతో అభివృద్ధి పనుల కింద అందజేసినట్లు వివరించారు. నవరత్నాల సంక్షేమ పథకాల ద్వారా 15.68 కోట్లను అందజేశారని, వీటిలో నేరుగా లబ్ధిదారుల ఖాతాకు 11.27 కోట్లు, నాన్ డిబిటీ ద్వారా 4.38 కోట్లు అందచేయడం జరిగిందని అన్నారు. మర్రిపాడుకు వైఎస్ఆర్ జలకళ పథకం ద్వారా ఇప్పటి వరకు 26 బోర్లకు 10 లక్షల రూపాయలు అందచేయడం జరిగిందని, ఎన్ఆర్జీఎస్ ద్వారా 1.28 కోట్లు అందచేయడం జరిగిందని, ఎంపీ నిధుల కింద 5 లక్షలతో అభివృద్ధి పనులు నిర్వహించినట్లు తెలిపారు. జగనన్న లేఅవుట్ల ద్వారా 49 మంది సొంత స్థలం కలిగిన వారికి 8 మందికి లబ్ధి చేకూరినట్లు వివరించారు. విద్యాభివృద్ధి కోసం జగనన్న 25 మంది విద్యార్థులకు ట్యాబ్లు అందచేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు మర్రిపాడులో అందజేసిన సంక్షేమ పథకాలు డిస్ప్లే ఫ్లెక్స్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి భవిష్యత్తులో మర్రిపాడు ప్రజలు కోరిన అభివృద్ధి పనుల గురించి ఫ్లెక్స్ను ఏర్పాటు చేసి రానున్న ప్రభుత్వంలో వీటిని తప్పక పూర్తి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. అనంతరం గడప గడపకు మన ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ ద్వారా మంజూరైన 70 లక్షలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గంగవరపు లక్ష్మి, వైసీపీ మాజీ మండల convener Gangavarapu Srinivasulu Naidu, Bhimavarapu society chairman Somala Madhavareddy, JCS మండల కన్వీనర్ సిద్ధంరెడ్డి మోహన్ రెడ్డి, మండల కన్వీనర్ సుబ్బిరెడ్డి, గోపాలరెడ్డి, సర్పంచ్లు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, శ్రీనివాసులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.